హాయ్ అండి మీలో ఎంతమందికి మిఠాయి అంటే తెలుసు ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చండి కానీ అప్పటి వాళ్ళకి మాత్రము ఈ మిఠాయి అంటే చాలా బాగా తెలుస్తుంది ఇది చాలా బాగుంటుందండి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి ఒక ఇంచు గ్యాప్ తోటి కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకోండి సన్నంగా తర్వాత నెయ్యిలోనైతే రెండు నిమిషాలు వేయించుకొని అందులోకి ఒక కప్పు పంచదార హాఫ్ కప్పు వాటరు కొంచెం ఇలాచి పొడిని వేసి పాకం వచ్చేంత వరకు మంచిగా కలిపేసుకోండి పాకం కోసము ఇలా వాటర్లోనైతే కొంచెం పాకం అయితే వేసుకొని గట్టిగా ఏందో లేదో చూసుకోండి సో ఇలా పాకం అయితే గట్టిగా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇలా నెయ్యి రాసుకునే ప్లేట్లోకి అయితే తీసేసి ఒక పావుగంట సేపు పక్కన పెట్టుకోండి పావుగంట తర్వాత ఒక్క క్షణం స్టవ్ పైన పెట్టేసి వెంటనే తీసేయండి ఈజీగా వచ్చేస్తుంది ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి చాలా బాగుంటుంది వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి